కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి కృతజ్ఞతాస్తుతులు విరిచి చెల్లించి దానిని విరిచి, మీ కొరకు విరువబడిన నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. పరమ తండ్రి, యేసు ప్రభులో మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారో, ఆయన ఎందుకు శరీరధారి అయి రక్తమాంసములలో పాలివారయ్యారో మమ్మల్ని ప్రేమించి తెలియచేస్తూ, నాయన మా కొరకై అర్పించబడిన, మా కొరకై మరణించి తిరిగి లేచిన మా జీవమైన క్రీస్తును జ్ఞాపకం చేసుకోవడానికై నాయన మీరు అనుగ్రహించిన ప్రభు బల్లను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆయన శరీరము ఆయన రక్తమును బట్టి స్తుతిస్తూ యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటుండగా మీ ఆత్మ ద్వారా మా అందరితో మీరే మా ప్రభువుని గురించి, మా జీవమును గురించి మాట్లాడి మమ్మల్ని బలపరిచి తండ్రి మిమ్మల్ని యథార్థముగా ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి ప్రియులుగా మమ్మల్ని అందరినీ ఈ స్థలంలో చేర్చినందుకే స్తుతులు చెల్లించుకుంటూ క్రీస్తునామమున స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇలా మనము ప్రభు బల్ల దగ్గరికి వచ్చాం. ఎక్కడికి వచ్చాం? యేసు ప్రభు బల్ల దగ్గరికి వచ్చాం. ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం, మొదటి పత్రిక పదో అధ్యాయంలో ఇక్కడ స్పష్టంగా రాశాడు చూడండి. ఇరవై ఒకటో వచనంలో ప్రభు బల్ల మీద ఉన్న దానిలో, అంతవరకే ప్రభు బల్ల మీద ఉన్న దానిలో పాలు పొందటానికి వచ్చాం మనం. ఇరవై రెండో వచనం, ఇరవై ఒకటిలో ఏమన్నాడు? మీరు ప్రభు పాత్రలోనిది అన్నాడు. ప్రభు పాత్ర, ప్రభు బల్ల, రెండు విషయాలు మనకు కనబడుతున్నాయి.
ప్రభు బల్ల, ప్రభు పాత్ర. ఇదే అధ్యాయము పదహారు వచనం కూడా చదవండి. మనము దీవించు ఆశీర్వచనపు పాత్ర, ఆ పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకున్నటియే కదా. మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరము, శరీరములో పాలు పుచ్చుకునుట. శరీరములో పాలు, రక్తములో పాలు, అది ఆశీర్వచనపు పాత్ర. ఇంకేమన్నాడు? ఆ పాత్ర ఎక్కడుంది? ప్రభు బల్ల, ప్రభు శరీరము, ప్రభు రక్తము, ఆశీర్వచనపు పాత్ర. చూడండి, అక్కడ రెండు ఉన్నాయి. ఆశీర్వచనం అంటే మూడు అంకేసి గిన్నె అన్నాడు. నాలుగులో ఏమన్నాడు? మనము స్తుతించు స్తుతి పాత్ర అంటున్నాడు. అంటే యేసు ప్రభు రక్తములో పాలు పుచ్చుకుంటున్నప్పుడు మనము స్తుతించే పాత్ర అది. అంటే యేసు ప్రభువుని మనం స్తుతించడానికి, తండ్రిని మనం స్తుతించడానికి, తండ్రిని మనం ఆరాధించడానికి కారణం ఏమిటంటే యేసు ప్రభు మన కొరకు అనుగ్రహించినటువంటి తన రక్తం, అదే క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుట. యేసు ప్రభు మన కొరకు తన రక్తాన్ని అర్పించాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఇది మనం ఈ పాత్రని ఏమంటున్నాడు? స్తుతించు స్తుతి పాత్ర. ఏంటిది? స్తుతి పాత్ర అంటే ఆయనను ఇందాక మనం పాట పాడాం, నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడు. ఈరోజు కారణం ఎవరు ఇక్కడ చేరడానికి? యేసు ప్రభు. మనము ఆయన్ని స్తుతించడానికి కారణం ఎవరు? యేసు ప్రభువే. ఎందుకు ఈ పాత్రనిచ్చాడు, ఎందుకు మరి బల్లనిచ్చాడు అని అంటే, మొదటిది ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి. ఏంటి? ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. పాత్ర ఈ బల్ల మీద ఏముంది అంటే ప్రభు శరీరము, అనగా ఇది ప్రభువు రొట్టె అన్నట్టు చూడండి. ప్రభు పాత్ర, ఇంకా ప్రభు యొక్క రొట్టె, ప్రభువు రొట్టె అని అంటున్నాడు. దీంట్లోనే మనం చూస్తున్నాం, మనము విరుచు రొట్టె అన్నాడు చూడండి పదహారు వచనంలో, పది పదహారు, క్రీస్తు శరీరము అన్నాడు. క్రీస్తు శరీరాన్ని ఏమంటున్నాడు? మనం విరిచే రొట్టె, రొట్టెగా ఇచ్చాడు.
రొట్టె దేనికి తింటారు? జ్ఞాపకం చేసుకుంటే, ఆలోచన చేస్తే యేసు ప్రభు ఎందుకు తన శరీరాన్ని రొట్టెగా ఇచ్చాడో మనకు తెలుస్తుంది. రొట్టెని ఎందుకు ఇచ్చాడు? మీకు రొట్టెలు ఎవరో తినట్లేదు కదా అంటారా? పోనీ అన్నం ఎందుకు ఇచ్చాడు? మీరు రోజు తిండే అన్నమే కదా, అన్నం ఎందుకు ఇచ్చాడు? ఈ పదకొండో అధ్యాయంలోనే చెప్పాడు. పదిహేడో వచనంలో ఏముంది చూడండి, పదకొండు పదిహేడులో ఏముంది? మీకు ఈ ఆజ్ఞనిచ్చుచు మిమ్మల్ని మెచ్చుకొనను, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడికే కానీ ఎక్కువ మేలు కాదు. అంటే భోజనాలు క్యారేజీలు పట్టుకొచ్చి ఎవరికి వాళ్ళే తినేస్తున్నారట, ప్రేమ లేకుండా. బీదలకి బీదల్ని తక్కువగా చూస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారట, హీనపరుస్తున్నారట. వీళ్ళలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, అలాగే కక్షలు ఉన్నాయట. ఏమున్నాయి? కక్షలు ఉన్నాయట. అందుకని వారు కూడుకుంటున్నారు కానీ అది మేలు కొరకు కూడుకోవట్లేదంట, అది చివరికి వాళ్ళకి కీడు జరుగుతుంది. కాబట్టి చాలామంది ప్రార్థనకు వస్తున్నారు, కీడు అనుభవిస్తున్నారు. నిజానికి ఎందుకు వచ్చారు? అసలు మన పాత్ర ఏ పాత్ర? ఆశీర్వచనపు పాత్ర, స్తుతి పాత్ర. అంటే ఆయన ఆశీర్వదిస్తాడు, మనం ఆయన్ని స్తుతిస్తాం. ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయన స్తుతిస్తాం. ఆయన కార్యాలు చేస్తాడు, మనం ఆయన స్తుతిస్తాం. ఆయన కార్యం చేశాడు, అందుకే మనం ఆయన స్తుతిస్తున్నాం. కార్యం చేశాడు, కార్యాలు చేస్తూనే ఉన్నాడు, చేస్తాడు కూడా. మనం ఏం చేస్తాం? మనకు కార్యాలు లేవు, స్తోత్రాలు లేవు. అందుకే ఎక్కువ కీడు జరుగుతుందా, ఎక్కువ మేలు జరుగుతుందా మందిరానికి వెళ్ళే వాళ్ళకి ఈ కాలంలో అని చేస్తే ఎక్కువ కీడు జరుగుతుందని మాత్రం ప్రాథమిక పరిశీలనలో తెలిసిన ఫలితం ఏంటంటే, ఈ క్రైస్తవ్యాన్ని ప్రాథమిక పరిశీలనలో తెలుసుకుంటే చర్చికి వెళ్ళే వాళ్ళు అందరి జీవితాలని ఒకసారి మీరు ఆలోచన చేస్తే, వాళ్ళు చర్చికి వెళ్తుంది కీడు కోసం వెళ్తున్నారా, మేలు కోసం వెళ్తున్నారా అంటే, స్వస్థతశాలకు వెళ్ళే వాళ్ళకైనా మేలు జరుగుతుందేమో కానీ లోకల్ చర్చెస్లోకి వెళ్ళేటువంటి వారికి ఎక్కువ కీడు జన కీడు అనుభవిస్తున్నారు. పిలువబడింది దేనికి? ఆశీర్వాదానికి వారసులు అవడానికి, ఆశీర్వదించే వారుగా ఉండడానికి, లోకానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. లోకంలో మన చుట్టూ ఇరుగు పొరుగు వారికి మనం దీవెనకరంగా ఉండాలి. వాళ్ళకి మనం సహాయం చేసేటట్టుగా ఉండాలి. వాళ్ళకి మనం సలహాలు ఇచ్చేవారుగా ఉండాలి. వాళ్ళు మనం ఆదరించేటట్లుగా ఉండాలి. వారికి మనం ధైర్యం చెప్పేటట్టుగా ఉండాలి.
కానీ మనమే వాళ్ళ దగ్గర అడుక్కోవడానికి వెళ్ళేటట్టుగా ఉన్నారు. అంటే యేసు ప్రభు త్యాగం ఏమైంది? తేలిక చేసేస్తున్నారు. యేసు ప్రభు ప్రాణం జీవం ఇచ్చాడు కదా, ఆ జీవం ఏమైంది? మరణములాగా కనబడుతుంది లోకానికి. మనలో ఏ ప్రత్యక్షత ఉండాలన్నాడు? జీవ ప్రత్యక్షత. లోకంలో ఏముంది? మరణ ప్రత్యక్షత. మనలో ఏముండాలి? జీవ ప్రత్యక్షత ఉండాలి. కానీ ఏం కనబడుతుంది? మనలో కూడా మరణమే కనబడుతుంది. మీరు ఆదివారం ఆరాధన మానేరనుకో, మరణం కనపడుతుంది, జీవం కనపడుతుంది లోకానికి? మరణమే కనపడుద్ది. ఇంకా వారం అంతా మరణమే, వారం అంతా మరణమే. చూడండి ఇక్కడ ఎవడు అయోగ్యముగా, ఇరవై ఏడు పదకొండు ఇరవై ఏళ్ళు ఏమన్నాడు చూడండి. ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను అన్నాడు. ప్రభు యొక్క తినునో లేక ఆయన పాత్రలోనిది, ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గురించి రక్తమును గురించి అపరాధి. అంటే ఇప్పుడు ఇతని పాపం, ఇతని అపరాధం ఎక్కడికి వెళ్తుంది? ప్రభు శరీరాన్ని గురించి, ప్రభు పాత్రను విషయంలో, ప్రభు శరీరం విషయంలో శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి. అంటే ప్రభు శరీరాన్ని ఏం చేస్తున్నాడు? హింసిస్తున్నాడు అనమాట, బాధ పెడుతున్నాడు అనమాట. అంటే సంఘాన్ని బాధ పెడుతున్నట్టు. ప్రభు రక్తాన్ని గూర్చి అపరాధి అవుతున్నాడు. అంటే ఆశీర్వచన పాత్ర ఏమవుతుంది? అపరాధ పాత్రలా కనబడుతుంది. స్తుతి పాత్ర ఏమవుతుంది? దూషణ పాత్ర అయిపోతుంది, హేళన పాత్ర అయిపోతుంది, ఆక్షేపణ పాత్ర అయిపోతుంది. ఎందుకు ఇచ్చాడు ప్రభు బల్ల? ప్రభు ఇది నా శరీరము, ఇది లోకమునకు జీవము కొరకైన నా శరీరం అని చెప్పాడు యేసు ప్రభు. ఆయన రొట్టెని ఎత్తుకొని ఏం చేశాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆశీర్వదించి ఇది నా శరీరము అని ఆశీర్వచన పాత్రకి ఇచ్చాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఒకటవ వచనం బాగా చదవండి అందరూ కలిసి. ఎవడైనను పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. జీవాహారంగా వచ్చాడు ఆయన. అంటే ఏంటి? ఈ లోకంలో తినే భోజనము, రొట్టె, మాంసం, రకరకాల పళ్ళు, పలహారాలు కాదు. ఎందుకు వచ్చాడు ఆయన? జీవాహారము. ఈ ఆహారం తినేవాడు ఏమన్నాడు? ఎల్లప్పుడూ జీవిస్తాడు, మరణించినా కూడా తిరిగి లేస్తాడు. యాభై ఒకటి, ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును, మరియు నేను ఇచ్చు ఆహారము లోకమునకు, ఎవరికి? లోకం. లోకం అంటే ఎవరు?
చచ్చిపోయిన వాళ్ళ బ్రతుకున్న వాళ్ళ? దేవుని దృష్టిలో చచ్చిపోయిన వాళ్ళు బ్రతుకున్న వాళ్ళ? లోకం అంటే చనిపోయిన వాళ్ళు. అంటే చచ్చిపోయిన వాళ్ళకి ఏమి ఏమిస్తాడు ఏమి ఇవ్వడానికి వచ్చాడు యేసు ప్రభు? జీవం ఇవ్వడానికి వచ్చాడు. ఎలా చచ్చిపోయారు లోకంలో ఉన్న వాళ్ళు అందరూ? పాపములతో, అపరాధములతో, తెలిసి చేసిన పాపం, తెలియక చేసిన పాపం కానీ, లేక ఆదాము యొక్క అవిధేయత కానీ, వాటన్నిటి కొరకు, వాటన్నిటిని బట్టి ఆదాములోనే మనం మృతులైపోయాం. ఆ తర్వాత పాపము చేసి మృతులైపోయాం. ఇప్పుడు ఏం చేశాడు? చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తు కూడా ఏం చేశాడు? బ్రతికించాడు. అంటే జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఏ జీవితాన్ని ఇవ్వడానికి వచ్చాడు? ఆల్రెడీ బ్రతికే ఉన్నాం కదా, మరి ఏ జీవం ఇవ్వడానికి వచ్చాడు ప్రభు? నిత్య జీవం అంటే చచ్చిపోయిన తర్వాత వచ్చే జీవం అనుకుంటున్నారు మీరంతా. అక్కడే పప్పులో కాలు వేసేసారు అందరూ. చచ్చిపోయిన తర్వాత పరలోకం, చచ్చిపోయిన తర్వాత పరలోకం అంటే ఈ లోకంలో ఉన్నసేపు పనిలోకి వెళ్ళాలి, చచ్చిపోయాక పరలోకం. ఈ లోకంలో సేపు పని, చచ్చిపోయాక పరలోకం, చచ్చిపోయాక పరలోకమా? స్తుతించే పాత్ర కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు? అసలు ఆయన ఎందుకు శరీరధారి అయి వచ్చాడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం, ధ్యానం చేస్తున్నాం ప్రతి వారం కూడా. మరణ భయము నుండి దాస్యము నుండి విడిపించటానికి, మరణములో నుండి జీవములోనికి దాటించటానికి, పాప విముక్తులను చేయటానికి, నుండి చీకట్లో నుంచి వెలుగులోకి నడిపించటానికి, వాస్తవమైనటువంటి జీవం నిజమైన వెలుగులోనికి మనల్ని నడిపించటానికి ఆయన శరీరధారి వచ్చాడు. అంటే మన పాపానికి అసలు విరుగుడు లేదు, ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి పాపము లేని ప్రభువు శరీరధారి అయి మన స్థానంలో బలయ్యాడు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు గనుకనే ఆయన రక్తమాంసాల్లో పాలువాడయ్యాడు. ఎందుకు? మనందరం రక్తమాంసాల్లో కలిగి ఉన్నాం కాబట్టి. ఇప్పుడు ఎందరో దేవుళ్ళు అనబడేవారు లోకంలో ఉన్నారు, కానీ అందరినీ వదిలి యేసుప్రభువుని ఎందుకు నమ్మాము అని అంటే, అందరికీ అంటే మనుషులందరికీ ఏమున్నాయో అవే రక్తమాంసములలో ఆయన పాలువాడయ్యాడు. అందరిలాగానే శోధించబడిన ఆయనలో ఉన్న స్పెషాలిటీ ఏంటి? పాపము లేకుండా ఉన్నాడు, పాపము లేనివాడుగా ఉన్నాడు, పాపం చేయనివాడుగా ఉన్నాడు, పాపము ఎరుగనివాడిగా ఉన్నాడు. కాబట్టి యేసుప్రభు నమ్ముతున్నాం, ఇంకా అంతకు మించి కారణం ఏం లేదు. మిగిలిన వారికి యేసుప్రభు ఉన్న తేడా ఏంటంటే, ఒకవేళ ఈ లోకంలో ఏ దేవుడి దగ్గరికి వెళ్ళాలనిపించినా, ఏ దైవ దర్శనం చేసుకోవాలనుకున్నా ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఆ పరమాత్మ స్వరూపం ఎక్కడో లేదు, మనలోనే ఉంది. మనం ఎప్పుడైతే యేసు ప్రభువులో ఉన్న జీవాన్ని అంగీకరిస్తామో, ఇక్కడ పైన ఏమన్నాడు చూడండి, నలభై ఏడు వచనంలో ఏముంది? యోహాను ఆరు నలభై ఏళ్ళు ఏమని చూడండి, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారము నేనే అన్నాడు. విశ్వసించేవాడు అని చెప్తున్నాడు. అంటే విశ్వసించేవాడిలోనే ఏముంది? నిత్య జీవం ఉంది, మామూలు జీవం కాదు. చూడండి, పక్క ఇదే ఇదే అధ్యాయంలో అంత జీవం గురించి చెప్తాడు అనమాట. ఇరవై ఏడు వచనం చూడండి, ఆరో అధ్యాయం ఇరవై ఏడు వచనం, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు కానీ నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడండి. ఏ ఆహారం కొరకు కష్టపడమని చెప్తున్నాడు యేసు ప్రభు? అక్షయమైన ఆహారం ఎక్కడ దొరుకుతుంది? మన గేట్లకు దొరకదా? తణుకు షాపులో దొరుకుద్దేమో, రాజమండ్రిలో, విజయవాడలో, హైదరాబాదులో, అమెరికాలో, జెరూసలేంలో దొరకదా? యేసుప్రభు పుట్టిన చోట దొరకదా? బెత్లెహేంలో దొరకదంటారా? అక్షయ ఆహారం ఎక్కడ దొరుకుతుంది? మనిషి యొక్క స్వార్థానికి ప్రకృతి పడి పాడైపోతుంది. అందుకే ప్రభు ఏం చెప్తున్నాడంటే, దానికి కారణం కూడా క్షయమైన ఆహారమే. ఈ పూట కూటి కోసం అక్షయ ఆహారాన్ని పోగొట్టుకుంటున్నాడు మనిషి. అక్షయమైన ఆహారాన్ని ఏమన్నాడు? అక్షయమైన ఆహారాన్ని జీవము అన్నాడు. అరవై మూడో వచనం చూడండి, ఆత్మయే జీవింపజేయుచున్నది. ఆత్మయే జీవింపచేయుచున్నది అంటే ఆత్మ మీకు ప్రాణాన్ని ఇస్తుంది, జీవ జీవితాన్ని ఇస్తుంది, జీవాన్ని ఇస్తుంది ఆత్మ, దేవుని ఆత్మ. ఆత్మ వేరు, జీవం వేరు. ఆత్మ ప్రాణాన్ని జీవింపజేస్తుంది. ప్రాణానికి ఏం కావాలి? ప్రాణం నిలబడాలంటే ఆహారం, నీళ్లు కావాలి. దానికంటే మళ్ళీ జీవవాయువు కావాలి, ఆక్సిజన్, జీవవాయువు కావాలి. జీవవాయువు, జీవజలము, జీవాహారము అన్నీ వాక్యంలోనే ఇచ్చాడు దేవుడు. చూడండి, అందుకని ఏమన్నాడు చూడండి అక్కడ, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు అది జీవము అంటే ప్రాణం. ఆత్మ అంటే నేను అనే వ్యక్తి, నువ్వు నేను, మనందరం ఆత్మలం. మనకి జీవం ఉంది అంటే ప్రాణం ఉంది. జీవం అన్నా ప్రాణం అన్నా ఒకటే. ఆత్మ వేరు, జీవం వేరు, ప్రాణం వేరు, రెండు వేరు వేరు. రెండు కలిసి ఉంటేనే మనిషి. ప్రాణము లేని శరీరం మృతము అని చెప్పాడు, అవునా? ప్రాణం లేని శరీరం ఏంటి? మృతం, అంటే శవం.
ఆత్మ ఉండి ప్రాణం ఉంటుందా? ప్రాణం ఉండి ఆత్మ ఉంటుందా? ప్రాణం లేకుండా ఆత్మ ఉంటుందా? ఆత్మ లేకుండా ప్రాణం ఉంటుందా? ఆత్మ లేకుండా ప్రాణం ఉంటుందా? ఉండదు. ప్రాణం లేకుండా ఆత్మ ఉంటుందా? ఉండదు. ఇప్పుడు గాలి లేకుండా మనిషి ఉంటాడా? అయితే ఫ్యాన్లు ఆపేద్దామా? కనీసం ఆ పైన తిరిగే ఫ్యాన్ లేకపోయినా ఉండలేకపోతున్నాం ఇక్కడ ఈ దేహంలో. మరి గాలి ఆపేస్తే ఏమవుతుంది? తెలుసుకోండి, దేవుని విలువ అర్థం కాకపోతే ఎలాగా? ఆ ఊపిరి పోసేవాడే ఆయన జీవం. నా మాటలు ఆత్మయు, నా మాటలే ఆత్మ, మీకు ఆత్మ. అసలు మీలో మీరుగా ఉన్నవాడు, మీతో అంటే మీలో నుండి మాట్లాడుతున్నవాడు, సంతోషిస్తున్నవాడు, ఆలోచిస్తున్నవాడు, బాధపడుతున్నవాడు, చింతిస్తున్నవాడు, సం గొంతులు వేస్తున్నవాడు ఎవరు? ఆత్మ. ఆత్మలమైనటువంటి మనకు జీవం ఇవ్వబడింది. ఆ జీవము దేవుని వలన కలిగింది. మనుషులు ఎవరూ ఈ జీవాన్ని, ఈ జీవితాన్ని ఇవ్వలేరు అన్నమాట. మనుషులు ఎవరు మనకి. కానీ కొన్నిసార్లు మనుషులు అంటారు, ఈ జీవితం ఆయన ఇచ్చాడు, ఈ జీవితం ఈయన ఇచ్చాడని. ఇప్పుడు కొన్నిసార్లు ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీలో ప్రాణాపాయం నుంచి ఆపరేషన్ చేయించుకొని ఆరోగ్యశ్రీలో బ్రతుకుతున్నారు. అప్పటి వరకు మరి జీవితంలో ఎవరిచ్చారు? అప్పుడు చచ్చిపోయే టైం వచ్చింది కాబట్టి అప్పుడు వాళ్ళు హెల్ప్ చేసి మిగిలిన జీవితానికి జీవితానికి ఇచ్చారు. లేదా ఆ రోజుతోటే అయిపోయేది ఆ జీవితం. అందుకని వీళ్ళు ఏం చెప్తున్నారు? మాకు ఆయన నాకు జీవితం ఇచ్చాడు, మరలా జీవితం ఇచ్చాడు, మరలా ప్రాణం పోశాడు. ఆత్మను మాత్రం ఇవ్వలేరు కదా. ఇస్తారా? ఆత్మనిస్తారు ఎవరన్నా? ఇవ్వలేరు. కాబట్టి అందరిలో జీవాన్ని, ఆత్మను నింపేది దేవుడే. మనల్ని బ్రతికించేది వాస్తవానికి దేవుని వాక్కే, దేవుని మాటే. అంటే దేవుని మాటతోటి ప్రపంచం అంతా నిర్వహించబడుతుందా? నడుస్తుందా? నడుస్తుందా? నడుస్తుందని మీరు నమ్ముతున్నారా? నమ్ముతుందిగా, నడుస్తుంది కాబట్టి నడుస్తుందని నమ్మొచ్చు కదా. నడవడానికి కారణం ఏంటి అని అంటే బైబిల్ ఏం చెప్తుంది? ఆయన మహత్తుగల మాట చేస్తా సమస్తాన్ని నిర్వహిస్తున్నాడు లేక నడిపిస్తున్నాడు. ఓకేనా? హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం రెండో వచనంలో ఉంది, అది కూడా ధ్యానం చేసాం. సరే, ఆయన మాట ఈ ప్రపంచమంతా నడిపిస్తుంది, ఈ జీ ఈ లోకాన్ని నడిపిస్తుంది కదా. అక్కడ చదువుతున్నాం మనం. ఇప్పుడు ఆరు యోహాను సువార్త ఆరు ఇరవై ఏడులో చదివాం. తర్వాత కొరింథీ మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఏడో వచనం కూడా చదివాం. చూడండి, పదకొండు ఇరవై ఏళ్ళు ఏముంది? కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెని తిన్నో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును. ఏమవుతున్నాడు? అపరాధులు అవడానికి వచ్చారు ఇక్కడికి. అపరాధములుండి పాపములుండి ప్రభు తన కృపామహితైశ్వర్యాన్ని బట్టి ఏం చేశాడు? విడిపించేశాడు. మరణంలోని జీవంలోనికి దాటించేశాడు. కాబట్టి ఇంకా ఈ శరీరంలో ఉన్నాం కదా, శరీరంలో ఉన్నాం లేవా? ఉన్నాం. ఉన్నాం కాబట్టి ఈ శరీరం శోధిస్తుంది. ఇరవై తొమ్మిది, ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుతున్నాడు. ఇప్పుడు తింటున్నారు, తాగుతున్నారు. ప్రభు ఇచ్చింది ఆశీర్వాదం, కానీ వచ్చింది దీనికంట కీడుకుంటే వచ్చి కీడు తెచ్చుకుంటున్నారంట కొంతమంది. శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుతున్నారట. ఎందుకు? ఆ తర్వాత దాన్ని ఏమన్నాడు? ఇందువలననే అనేకులు, మీలో అనేకులు బలహీనులు, రోగులు. అనేకుల కొద్దిమందినా? మీలో అనేకులు, సంఘములో అనేకులు. మరి ఆరోగ్యంగా ఉన్నది ఎవరు? కానీ ఏం చేస్తారు వీళ్ళు? పాస్టర్లు వీళ్ళు అందరూ తలకాయలు లెక్క వేసుకుంటారు. తలకాయలు లెక్క ఎవరు వేసుకోవాలి? తలకాయల లెక్క భోజనాలు పెట్టేవాళ్ళు, అంటే భోజనాలకి ఎంతమంది ఉంటారా అనేదానికి తలకాయలు లెక్క వేసుకోవాలి. రెండవది, తలకాయలు ఎవరు లెక్క వేసుకుంటారంటే భోజనాలు పెట్టడానికి కాదులే, అది వేరే సంగతి, అది నెక్స్ట్. అది ఫస్ట్ దేనికి లెక్క వేసుకుంటారంటే ఎంత ఆదాయం వస్తుంది దానికోసం. అంటే ఎంత ఎక్కువ మంది వస్తే అంత ఎక్కువ ఆదాయం వస్తుంది. కాబట్టి మీ సంఘం, ఒకవేళ మీరు టీవీలో ప్రసంగిస్తున్నారు, అబ్బో కారులో తిరుగుతున్నారు అంటే మీకు ఎంత పెద్ద సంఘం ఉంటుంది, ర్యాలింగ్లో ఎంతమంది ఉంటారండి అని అడుగుతారు. నేను తలకాయలు లెక్కెట్టుకునేవాడు కాదు, జనాలు వస్తే డబ్బులు వస్తాయని ఆదాయం వస్తుందని చూసేవాడిని కాదు. అలా అని చెప్పేసి లెక్కెట్టి తలకాయలు చెప్దాం అంటే, అందుకే చెప్తుంటా, మీరు కూడి వచ్చుట మీకు ఎక్కువ కీడు, మీకే కాదు సంఘానికి కూడా కీడే. ఒక్కడు ఆలస్యంగా వచ్చారు అంటే సంఘానికి కీడు చేసేస్తున్నారు. ఇంకొకళ్ళు అప్పుడప్పుడు వస్తున్నారంటే వాళ్ళు కూడా సంఘానికి కీడు చేసేవాళ్ళే. సంఘంతో పాటు వాళ్ళకి ఎక్కువ కీడు చేసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి ఎక్కువ కీడు జరుగుతుందంటే సంఘానికి కూడా కీడు జరుగుతుంది. ఎందుకో చెప్పాలి మీరు. చాలా కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటంటే, బాప్తీసం పొందిన వారు సంఘంలో చేర్చబడ్డారు. సంఘంలో ఎందుకు చేర్చబడ్డారు? అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, ఎడతెగకుండా ఉండటానికి, అంతేనా? పోషించబడ్డానికి, సంరక్షించబడ్డానికి, రక్షణ పొందటానికి, ఆ తర్వాత పరలోకంలో కూర్చున్న జీవితాన్ని జీవించడానికి అంటే నిశ్చయతగా జీవించడానికి, నిశ్చింతగా జీవించడానికి, సంపూర్ణ నిశ్చయతతో జీవించడానికి, అవునా? భయం లేకుండా జీవించడానికి, ఒక ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవించడానికి మనం పిలవబడ్డాం. అందుకని పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా అంటున్నాడు. పరిశుద్ధ సహోదరులని ప్రభు అంటాడు. కానీ పరిశుద్ధులు పరిశుద్ధులా కనబడతలేదు. ఎందుకంటే వాళ్ళకే పరిశుద్ధత మీద వాళ్ళకి అనుమానం. ఆత్మఫలాలు అని చెప్పబడిన ఆత్మఫలములో తొమ్మిది లక్షణాలు ఉన్నాయి. కానీ అందులో పరిశుద్ధత అనేది ఎందుకు లేదు అని ప్రశ్న వేసుకుంటే అందరికీ ఆన్సర్ వస్తుంది. అసలు ముందు ఆత్మఫలములో ప్రేమ అని పెట్టాడు కదా, ప్రేమ తర్వాత ఏముండాలి తెలుసా? పరిశుద్ధత ఉండాలి. కానీ ప్రేమ లేదు. ప్రేమ తర్వాత ఏం పెట్టాడు? సంతోషం ఉంది, అదన్నా సంతోషంగా చెప్ప. మీరు కూడు కూడు వచ్చుట, మీరు ఇక్కడ రావటం మీకు మేలుకరంగా మారాలి తప్ప అది కీడుగా పరిణమించకూడదు. దాని ద్వారా సంఘానికి నష్టం కలగకూడదు, వేరొక ఆత్మ వేరొకరి బలహీనం అవ్వకూడదు. దయచేసి అది గమనించండి. ఇక్కడ చాలా చక్కగా చెప్తున్నాడు. ఇరవై ఎనిమిదో వచనంలో ఏమని ఉంది? కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది తాగవలెను. పదకొండో అధ్యాయము మొదటి కొరింథీలో. తర్వాత ముప్పై ఒకటి చూడండి. మనలను మనమే విమర్శించుకోవాలి, అప్పుడు తీర్పు పొందక పోదు అన్నాడు. అంటే ఇప్పుడు చెప్పండి, నేను మీకు తీర్పు తీర్చట్లేదు, ఆలస్యంగా వచ్చిన వాళ్ళు అందరూ లెక్కలో లేరా అని నువ్వు అనుకోవద్దు. నువ్వే తీర్చుకో, నిన్ను నీవే విమర్శించుకో. నువ్వు ఎప్పుడొచ్చావో నిన్ను విమర్శించుకో. మనలను మనమే విమర్శించుకోవడం అంటే ఏంటి? ఈ వాక్యం ఇది ప్రభు గుర్తు చేస్తున్నాడు. అంటే నిన్ను నువ్వు విమర్శించుకో, నన్ను నేను విమర్శించుకోవాలి. ఎవరిని వాళ్ళే విమర్శించుకుంటే తీర్పు పొందకపోదు. తీర్పు తప్పించుకో అని చెప్తున్నాం. ఈ తీర్పు చచ్చిపోయిన తర్వాత వచ్చేది కాదు. అందరూ చచ్చిపోయేదానికి వాయి వాయిదే అక్కడికేసేస్తారు ముందు. చచ్చిపోయిన తర్వాత పరలోకం వత్తదా రాదా, చచ్చిపోయిన తర్వాత పరలోకం. అసలు ఇప్పుడు జీవం చూడు. ఈ తీర్పు చచ్చిపోయిన తర్వాత వచ్చే తీర్పు కాదు ఇది, ఇప్పుడే వస్తుంది తీర్పు ఇది. ఎందుకు అన్నాడు? ముప్పై రెండు చూడండి, అర్థమవుద్ది. మనము తీర్పు పొందిన యెడల, అంటే ఇప్పుడే తీర్పు పొందామనుకో, లోకంతో పాటు మనకు శిక్షావిధి కలగకుండునట్లు ఇప్పుడే ప్రభు చేత శిక్షించబడుతున్నారు. అది బలహీనులు రోగులు చాలా మంది నిద్రిస్తున్నారంటే, అంటే నువ్వు చచ్చిపోయిన తర్వాత నరకం వస్తుందా, చచ్చిపోయిన తర్వాత పరలోకం వస్తుందా? కాదు.
చచ్చిపోయిన తర్వాత నువ్వు యేసు ప్రభువుని నమ్మావు కాబట్టి ఖచ్చితంగా పరలోకం వస్తుంది, పరలోకం వస్తుంది. కానీ ఈ లోపల నరకం అనుభవించేస్తున్నావు నువ్వు ఇక్కడ. నువ్వు నరకం అనుభవించేది కాకుండా ఇదిగో యేసు ప్రభు నమ్మితే ఇలా నరకంగా ఉంటుంది జీవితం అని చూపెడుతున్నావు నువ్వు. చావు కాకుండా బ్రతుకు కాకుండా. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే తల్లు సంఘం పిల్లో సంఘం అని యేసు ప్రభు శరీరాన్ని ముక్క ముక్కల కింద కోసేసుకుంటున్నారు. సంఘాన్ని చీల్చేస్తున్నారు స్వార్థానికి. సంఘాన్ని యేసు ప్రభు శరీరాన్ని చీల్చేస్తున్నారు స్వార్థానికి. సార్వత్రిక క్రీస్తు సంఘము ఒకటే, ఒకటే దేహం. సేవకులు ఎంతమంది ఉన్నా ఆ క్రీస్తులోని భాగాలే. విశ్వాసులు ఎన్ని కోట్లాది మంది ఉన్నా ఆ క్రీస్తు శరీరములోని అవయవాలే. అవునా కాదా? అందరి కొరకు ప్రాణం పెట్టింది యేసు ప్రభువా కాదా? అంటే ఇప్పుడు ఆ ఆ పక్కనున్న చర్చిల కొరకు ఒకడు, ఈ పక్కనున్న చర్చిల కొరకు ఇంకొకడు, ఇక్కడున్న కూడుకున్న మన కొరకు ఇంకొక క్రీస్తు ఇలాగా ఉన్నాడా? లేడు కదా. మరి ఎందుకు మనల్ని ఇలా చేస్తుంది ఎవరు? ఇప్పుడు కూడుకుంటున్నారు, అక్కడక్కడ అక్కడక్కడ కూడుకుంటున్నారు. ఎక్కువ మేలు కోసమా ఎక్కువ కీడు కోసమా? ఎక్కువ కీడు చేసుకుంటున్నారు. ఎందుకు? ఎవరికీ తెలియదు ఎందుకు కూడుకుంటున్నారు అన్నది. వెళ్ళేవాళ్ళు ఎందుకు వెళ్తున్నారో మీకు తెలుసు, ఎవరెవరు ఎందుకు వెళ్తున్నారో మీకు తెలుసు, మీరు ఎందుకు వచ్చారో కోసం మీరు ఆలోచన చేయండి. అది నేను చెప్పేది.